నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ ఇంద్రగంటి మధు శర్మ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, కవిత కేసులో అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి మహిళా ఎంపీగా నిజామాబాద్ నుంచి ఆవిడ గెలిచారు, పార్లమెంట్లోకి అడుగు పెట్టారు. తెలంగాణ ముఖ్యమంత్రి కూతురు అయ్యుండి అసలు ఆవిడకి ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవాల్సిన అవసరం ఏముందంటారు?
అంటే తెలంగాణ ఆడబిడ్డగా కవిత ఉన్నది అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ ప్రజలు వాళ్ళ ఆడబిడ్డగా బతుకమ్మ జనజాగృతి ద్వారా బతుకమ్మ ఉత్సవాల్ని చాలా ముందుకు తీసుకెళ్ళి తెలంగాణ ఆడబిడ్డని తెలంగాణలో సాంప్రదాయమైన ఉత్సవాలన్నింటినీ తను ముందుకు తీసుకెళ్ళి నడిపింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సౌత్ లాబీ గ్రూప్ అనే ఒక గ్రూప్ లాగా వీళ్ళు ఫామ్ అయ్యి ఢిల్లీలో లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేసేటప్పుడు వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉన్నది లిక్కర్ స్కామ్ ఫ్రేమ్ చేయడానికి సౌత్ లాబీ గ్రూప్ది. సో దానివల్ల ఢిల్లీ ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ముఖ్యంగా ఇందులో కీ రోల్ ప్లే చేసిన వాళ్ళలో మనీష్ సిసోడియా కానీ అరవింద్ కేజ్రీవాల్ కానీ వీళ్ళిద్దరి పేర్లు బాగా వినిపించాయి మొదటి నుంచి. అయితే అప్పట్లో మీరు గమనించినట్లయితే కేసీఆర్ కూడా ఫ్రీక్వెంట్గా ఢిల్లీ విజిట్ ఉండేది, అరవింద్ కేజ్రీవాల్ని ఫ్రీక్వెంట్గా కలిసేవారు. సో ఇదంతా ఉండేది. ఉన్నప్పుడు ఈ లిక్కర్ పాలసీ ఫ్రేమింగ్ ఎక్కడైతే వచ్చిందో ఇందులో sixty percent of the shops యాక్చువల్గా వాళ్ళు గవర్నమెంట్ మెయింటైన్ చేయాలి, ఫార్టీ పర్సెంట్ ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాలి అనేది ఉన్న దాంట్లో ఈ పాలసీ ఫ్రేమింగ్లో ఈ సౌత్ లాబీయింగ్ గ్రూప్ వేలు పెట్టింది. లాబీయింగ్ గ్రూప్ వేలు పెట్టడమే కాక వాళ్ళకి కావాల్సిన విధంగా పాలసీలు ఫ్రేమ్ చేయించుకొని అక్కడ నుంచి వచ్చినటువంటి క్విడ్ ప్రోకో అంటాం, అంటే వీళ్ళు పాలసీ ఏదైతే ఫ్రేమ్ చేయించుకున్నారు కదా, వచ్చిన పాలసీలకు తగ్గ డబ్బులు వీళ్ళు వేరే మార్గాల ద్వారా జనరేట్ చేసుకున్నారు. అంటే డైరెక్ట్గా క్యాష్ తీసుకోవడం కాకుండా హవాలా మార్గాల ద్వారా హవాలా చేయించుకోవచ్చు.
ఓకే
ప్లస్ ఇంకా ఏంటి అంటే ఈ ఫండ్ని డైల్యూట్ డైల్యూట్ చేస్తారు. ఎలా డైల్యూట్ చేస్తారంటే ఒక చోట ఇన్వెస్ట్ చేద్దాము అని చెప్పి ఇక్కడ నుంచి తీసుకున్న డబ్బులు తీసుకెళ్ళి వేరే చోట పెట్టడం, అలా మనీ లాండరింగ్ అనేది అలా ఏర్పడుతుంది వీళ్ళకి.
ఓకే
అంటే డైల్యూషన్ ఆఫ్ ఫండ్స్ కానీ లేదా ఒక్కసారిగా సిస్టంలోకి ఫండ్స్ ఎలా తెస్తారనే దానిపైన ఏర్పడుతుంది. సో దానివల్లనే యాక్చువల్గా మనీష్ సిసోడియా గారు అరెస్ట్ అవ్వడం జరిగింది ఫస్ట్. ఇందులో లిక్కర్ స్కామ్ ఫ్రేమింగ్లో వీళ్ళ హస్తం అందరిది ఉంది, ఇంతమంది ముద్దాయిలు ఉన్నారు, వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పేసి ఒక లిస్ట్ని ప్రిపేర్ చేసుకుంది. ఇందులో మీరు గమనించుకున్నట్లయితే కవిత గారు కూడా మొదట్లో చాలా డినై చేశారు ఈడీ సమన్స్ను కూడా పూర్తిగా ఆవిడ వెళ్ళ యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేదు.
అవును, ఎందుకు ట్వంటీ ట్వంటీ టూలో మహేందర్ సింగ్ ఎవరో సింగరు ఇలా కవిత గారి పేరు చెప్పినప్పుడు ఆవిడ మీడియా ముందరకు వచ్చి నాకు అసలు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పారు.
అవును చెప్పారు. కానీ ఇక్కడ ఈడీ విషయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే if there is no appropriate proof, ఏదైనా ఒక పర్టికులర్ డాక్యుమెంట్ లేకపోయినా ఎవిడెన్స్ లేకపోయినా కానీ ఈడీ వచ్చి రైడ్ చేసి అలా తీసుకొని వెళ్ళదు. ఈడీ వచ్చి రైడ్ చేసి తీసుకెళ్ళింది అంటేనే ఖచ్చితంగా ఏదో ఒక ఎవిడెన్షియల్ ప్రూఫ్ కవితకి అగెనిస్ట్గా ఉంది అని ఒక అర్థము.
ఓకే
ఏమి అగెనిస్ట్గా ఉంది అంటే ఇక్కడ చెప్దాం అంటే కవిత కన్నా ముందే ఆడిటర్ బుచ్చిబాబు అరెస్ట్ అవ్వడం అయితే, మిగిలిన వాళ్ళు అరెస్ట్ అవుతే చార్ట్ అకౌంటెంట్ వీళ్ళందరూ అరెస్ట్ అవడం అయితే వీళ్ళందరూ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని అరెస్ట్కి వెళ్ళి ఉంటారు.
ఆవిడ పర్సనల్ చార్టెడ్ అకౌంటెంట్.
బట్ కానీ అంతకుముందు కూడా సమన్స్ ఇష్యూ చేసినప్పుడు ఆవిడ రెండు మూడు సందర్భాల్లో కూడా ఏం చెప్పారు అంటే నాకు ఇందుకు సంబంధం ఈ కేసుకి సంబంధం లేదు అని చెప్పడమే జరిగింది. బట్ ఇప్పుడు there is no scope that she can escape from this case. అంటే ఆవిడ ఈ కేసు నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఏమీ కనపడే విధంగా లేదు. ఎందుకు సాక్ష్యాధారాలు పూర్తిగా ఉన్నాయి. పంతొమ్మిది నెలలుగా సిసోడియా కానీ పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు అయింది ఆల్మోస్ట్ తను బయటికి రావడానికి లేదు. బెయిల్ చాలాసార్లు రిజెక్ట్ చేయడం జరిగింది. అదిగాక ఈ అరెస్టుకు ఈ అర అరెస్ట్ అవుతాము ఈ సమన్స్ని ఛాలెంజ్ చేస్తూ కవిత దీన్ని మళ్ళీ ఆల్రెడీ సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు వారి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. గౌరవ సుప్రీంకోర్టు వారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది ఈ విషయంలో ఏమని, మీరు ఇందులో ట్రయల్ కోర్టులో అప్లై చేసుకోండి బెయిల్, మీకు మీరు హై ప్రొఫైల్ పీపుల్ కదా, మీకు సుప్రీంకోర్టు యాక్ట్స్ ఉంది కదా, మేము రాగలం కదా అని చెప్పి మీరు ప్రతి చిన్న విషయానికి సుప్రీంకోర్టులో పిటిషన్ మూవ్ చేస్తాము అంటే అది కుదిరే పని కాదు అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. సో అంటే కవితకు కూడా సుప్రీంకోర్టు వారు క్లియర్గా చెప్పారు ఏమని, మీరు బెయిల్ వేసుకోవాలన్నా ఇంకా ఏదన్నా వేయాలి అన్నా సరే ఫర్దర్గా మీరు పెట్టాల్సిన షూరిటీస్ ఇంకేదన్నా మీకు అభ్యంతరాలు ఏమైనా ఉన్నా మీరు ట్రయల్ కోర్టులో తెలపండి అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఇదంతా ఒక తరుణం. అంటే వీళ్ళ ఈవిడ అరెస్ట్ దగ్గర నుంచి ఈ నేపథ్యం అంతా ఇలా జరుగుతూ వస్తుంది. సో తను ఇక్కడ హైదరాబాద్లో ఈ హవాలా ట్రాన్సాక్షన్స్ ద్వారా జరిగి ఇక్కడ తీసుకున్నటువంటి ల్యాండ్ ఇవన్నీ ఈడీ అప్రోప్రియేట్గా ఆధారాలు పెట్టుకున్న తర్వాత మాత్రమే ఆవిడ్ని అరెస్ట్ కోసం మొగ్గు చూపారు. మొగ్గు చూపి విచారణ కోసం మ్యాజిస్ట్రేట్ గారు ముందు ఆవిడ ముందు హాజరుపరిచారు. తర్వాత వారం రోజుల కస్టడీకి ఇవ్వడం జరిగింది. ఆ కస్టడీ తర్వాత మళ్ళీ ఇవాళ కస్టడీ పొడిగింపు కోసం త్రీ డేస్ కస్టడీ మళ్ళీ అడగడం జరిగింది. సో అంటే పూర్తి వివరాలు సేకరించలేని తరుణంలో కస్టడీ ఎక్స్టెన్షన్ అడగచ్చు. మళ్ళీ ప్లస్ ఈ కస్టడీ సరిపోదు అనుకుంటే కనుక మళ్ళీ కూడా కస్టడీ పొడిగించండి అని చెప్పి ఈడీ వారు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ నుంచి వచ్చేటువంటి సమాచారం ఏదైతే ఉందో అది కూడా కవిత దగ్గర నుంచి రెండు వచ్చేవి ప్యారల్గా రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా, రెండు వేరువేరుగా ఉన్నాయా, వీళ్ళ వర్షన్ ఎలా ఉంది అని చెప్పి దాని మీద ఫోకస్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది.
సార్, అయితే ఇదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్కి ఇంకా కేజ్రీవాల్కి ఉన్న గొడవ వల్ల ఇదంతా బయటికి వచ్చింది. అదే ఇది వేరే రాష్ట్రంలో కనుక జరిగి ఉంటే బయటికి వచ్చేదే కాదు. ఇలాంటి స్కామ్స్ ఎన్నో జరిగాయి, ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఫర్ సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అదాని వాళ్ళది వాళ్ళ కేసులు ఉంటేనే అసలు అవి ఏమయ్యాయి కూడా మామూలు ప్రజలకి మామూలుగా బయట కూడా ఎవరికి తెలియదు. సో వీళ్ళని మాత్రం ఆ కక్షపూరితంగా ఇరికిస్తున్నారు, బయటికి తెస్తున్నారు అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం సార్?
కక్షపూరితం అనేది ఒకవేళ ఉందేమో, రాజకీయంగా పొలిటికల్ రివెంజ్ ఉందేమో, అది మనం మాట్లాడలేం. కానీ మరి మేము కూడా పుణ్యాత్ములను ప్రూవ్ చేసుకోవచ్చుగా.
ఓకే, అంటే కేజ్రీవాల్ గురించి అంటున్నారా?
అలా అన్నా మీరు ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు అది కక్షపూరితం అవ్వచ్చు, రాజకీయ నాయకులు కక్ష కట్టారు, మరి మీరు వీళ్ళు ఎందుకు స్కోప్ ఇచ్చారు?
అవినీతి జరిగినట్టుగా అంత క్లియర్గా అర్థమవుతుంది ఆ కేసు. వీళ్ళు ఎందుకు స్కోప్ ఇచ్చారు అంటే అవినీతికి వ్యతిరేకంగా పోరాడి అన్నా హజారే గారి ద్వారా అంత పెద్ద ఉద్యమానికి వీళ్ళు నాయకత్వాలు వహించి అధికారంలోకి వచ్చి మళ్ళీ చివరికి చేసింది ఏంటయ్యా అంటే అవినీతే.
ఓకే
ప్లస్ అది కూడా సౌత్ స్టేట్స్తో ఉన్నటువంటి లీడర్స్తో కలిసి ఎక్స్క్లూజివ్లీ కవిత గారితో కలిసి చేశారనేటువంటి అభియోగాలు ఈడీ మోపడంలో ఎటువంటి తప్పు లేదుగా మరి అప్పుడు ఖచ్చితంగా అభియోగాలు మోపినా ఇప్పుడు ఇన్నేళ్ళు అంత కస్టడీకి తీసుకొని అరెస్ట్ చేశారంటే సాలిడ్ ఎవిడెన్స్ ఉండే ఉంటుంది ఈడీ దగ్గర ఉన్నది.
రైట్.
ఎలాంటి ఎవిడెన్స్ ఉండొచ్చు అంటే బుచ్చిబాబు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో గమనిస్తే కానీ మనకు తెలియదు. ఎందుకంటున్నానంటే ఆ మాట, ఆడిటర్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్ వాళ్ళు చేసినటువంటి ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్ని డిస్క్లోజ్ చేస్తాయి. ఎప్పుడెప్పుడు ఎంతెంత ట్రాన్స్ఫర్ చేశారు, ఎవరి దగ్గర నుంచి ఎంతెంత రిసీవ్ చేసుకున్నారు, సో ఖచ్చితంగా ఇవన్నీ డిస్క్లోజ్ చేస్తారు. సో డిస్క్లోజ్ చేసిన తరుణంలో ఇరుక్కుపోయినట్టే కదా,
అంటే ఇప్పటి వరకు జరిగిన ఎంక్వైరీలో మటుకు ఎక్కడ డబ్బులు తీసుకున్న లావాదేవీలు అవేవి కనిపించలేదు అని అంటున్నారు కదా, బయటికి రాలేదు.
బయటికి రాలేదు అంతే. కానీ వాస్తవానికి ఈ స్టేట్మెంట్స్లో ఉన్నవన్నీ వాళ్ళ దగ్గరికి వస్తాయి కదా, ఖచ్చితంగా వస్తాయి.
ఓకే
ఈడీ ఏమేమి తీసుకుంది, ఈడీకి ఈడీ మళ్ళీ పెట్టచ్చు, వీళ్ళని అరెస్ట్ చేయడం కాదు, ఇదంతా తీసుకెళ్ళి కోర్టు వారి ముందు ప్రజెంట్ చేయాలి కదా. కోర్టు వారి ముందు ప్రజెంట్ చేసినప్పుడు కూడా ఇదంతా బయటకు వచ్చేస్తాయి కదా ఖచ్చితంగా. అంటే అప్రూవర్స్ కింద ఎవరెవరు మారారు, వాళ్ళు ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఏది ఎలా తీసుకెళ్తారనేది అంటే ఈడీ ముందు ఎలా చూపిస్తే తెలుస్తుంది అనేది ఉంది. బట్ టోటల్లీ మీరు టోటల్గా గమనించుకుంటే కనుక ఈ కేసులో కవిత పాత్ర స్పష్టంగా అర్థమవుతుంది, క్లియర్గా ఉంది.
ఓకే
అంటే ఇంటికి వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లేంత పరిస్థితి కూడా ఉంది. అంటే అంతకుముందు సమన్స్ డినే చేశారు, అంతకుముందు నాలుగు సార్లు రమ్మన్నారు, ఒకసారి నేను సాక్షిగా వెళ్ళాను, ఇప్పుడు నా అవసరం ఏముంది అని అడిగారు. వీటన్నిటి తరుణంలో మీరు గమనించుకుంటే కవిత అరెస్ట్ అవడంలో ఎటువంటి తప్పు లేదు. అంటే ఎవరు తప్పు లేదు, ఈడీ తప్పు లేదు అంటున్నాను. ఈడీ ఎందుకని అంటున్నానంటే రాజ్యాంగబద్ధంగా యాక్చువల్గా ఇటువంటి అరెస్టులు సరైనవి కావు అని చెప్పేసి ఈడీ మీద ఆల్రెడీ పిటిషన్స్ చాలా ఉన్నాయి సుప్రీంకోర్టులో.
ఓకే అవును సార్.
ఈ ఇవాళ సుప్రీంకోర్టు వారు కూడా చెప్పింది ఏంటంటే కవిత పిటిషన్ కూడా వాటితో పాటు కలిపే విచారిస్తాము, వేరే విధంగా విచారించము. అంటే ఈడీ సరైన ఆధారాలు కానీ ఏవీ లేకుండా కనుక అరెస్ట్ చేస్తుంటే
అంటే డీలే చేస్తున్నారు అన్న దీంట్లో ఆరోపణలు ఎన్నో వస్తున్నాయి ఈడీ మీద.
వస్తాయి. ఏది ఎవిడెన్స్ లేకుండా అరెస్ట్ చేస్తే వీళ్ళు అనవసరంగా అబాస్పాలు కావాల్సి వస్తుంది, అంత పెద్ద ఏజెన్సీ ఒక చెడ్డ పేరు పడాల్సి వస్తుంది.
ఓకే
సో టు అవాయిడ్ that వీళ్ళు చేశారని చెప్పి వీళ్ళు ప్రాపర్గా అప్రోప్రియేట్ ఆధారాలతో వెళ్ళారని చెప్పొచ్చు. రాజ్యాంగబద్ధం అంటే బిఫోర్ the sunset, అంటే సూర్యాస్తమయానికి ముందే ఆమెను అరెస్ట్ చేశారు కాబట్టి ఇక్కడ రెండు ఉంటుంది. ఒక లేడీని అరెస్ట్ చేయాలి అంటే after the sunset, before the sunrise, ఈ రెండింటి గ్యాప్లో అరెస్ట్ చేయకూడదు ఎప్పుడు.
ఓకే
సో దానికి కొన్ని ఎక్స్క్లూజన్స్ ఉన్నాయి కూడా మళ్ళీ.
ఏది ఎమర్జెన్సీ అయితే ఎలా ఉంటుంది, మామూలు అప్పుడు ఎలా ఉంటుంది, వాటికి కూడా కొన్ని చెప్పారు. బట్ యూజువల్గా ఆడవాళ్ళని ఎప్పుడైనా సరే ఈ సూర్యాస్తం అయిన తర్వాత సూర్యోదయానికి ముందు ఆ టైంలో అరెస్ట్ చేయొద్దు అని చెప్పి చెప్తాము యూజువల్గా. అది law is a procedure established by law.
Okay sir, అయితే ఇప్పుడు కవితకి బెయిల్ వస్తుందా లేకపోతే జైలుకి వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
యా, ఇప్పుడు బెయిల్ కండిషన్స్ కూడా టఫే ఉంటాయండి. ఎప్పుడైనా సరే ఎకనామిక్ అఫెన్సెస్లో, ఇది ఒక ఎకనామిక్ అఫెన్సెస్, ఆర్థిక నేరాలకు పాల్పడిన సందర్భంలో బెయిల్ కండిషన్ బెయిల్ అనేది రావడం చాలా కష్టమైన విషయంగా ఉంటుంది. ప్లస్ ఎందుకంటే బెయిల్ ఇస్తే ఎవిడెన్సెస్ ట్యాంపర్ చేస్తారు, ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ మార్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే,
ఇప్పటికే కూడా పదహారు ఫోన్లు మార్చారు అనేది, పదహారు ఫోన్లు వాళ్ళు సీజ్ చేశారు, ఎరగొట్టారు, సీజ్ చేశారు అనేది ఒక ఇన్ఫర్మేషన్.
విరగొట్టేశారు అని అనేసి కూడా వస్తుంది.
సో బెయిల్ అనేది చాలా టఫ్గానే ఉంటుంది. ఈ ఒకవేళ కస్టడీ సరిపోకపోతే మళ్ళీ ఎక్స్టెన్షన్ ఆఫ్ కస్టడీ అడగచ్చు, దాని తర్వాత జైలుకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
ఖచ్చితంగా ఉన్నాయని అంటారు.
కవిత జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది కూడా ఇలాంటి కేసులు.
రైట్ సార్,
ఇలాంటి కేసులు అవ్వకుండా ఉండటానికి రాజకీయ నాయకులు కృషి పడాలి. అయిన తర్వాత తప్పదు, ఏం చేయలేదు.
ఏం చేయలేను. సో ఈడీ మటుకు ఏం సపోర్ట్ చేయట్లేదు వాళ్ళకి, కావాల్సిన మెజర్స్ తీసుకొని ఫర్దర్గా అన్ని ప్రూఫ్స్తోనే ముందరికి వెళ్తుంది అని అంటారు.
అవును, వెళ్తుంది.
Right sir,
ఇది ఖచ్చితంగా ఒక అప్రోప్రియేట్ డాక్యుమెంట్తోనే వెళ్తుంది.
right sir, thank you sir, thank you so much.